నమస్తే, welcome to Sri Media.
నీకు ఆడేగా పంపి.
This is Bhanu Mekala. మనతో A P C C working president Sunkara Padmasri గారు ఉన్నారు. ఎట్లా ఉండబోతున్నాయి అనుకుంటున్నారు పరిస్థితులు?
జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఓట్లు వేయాలి అని చెప్పి ప్రజలు డిసైడ్ అయ్యారు. అది ఆ ఏ పార్టీ వాళ్ళు ఉన్నారా అనేది కాదు, జగన్ అండ్ యాంటీ జగన్. ప్రజలు కేవలం జగన్మోహన్ రెడ్డిని ఓడించాలి అన్న పట్టుదలతో ఓట్లేయటం జరిగింది. యాక్చువల్లీ భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్కి గత పది సంవత్సరాలుగా తీరని అన్యాయం చేసింది. అయినా కానీ అక్కడ భారతీయ జనతా పార్టీతో పొత్తుందా లేదా అనేది చూడకుండా ఒక ఆప్షన్ లాగా Telugu Desham పార్టీ జనసేన కూటమిని వీళ్ళు ఎన్నుకుని వాళ్ళకు ఓట్లు వేయటం జరిగింది.
నూట ఇరవై ఐదు సంవత్సరాలు పైబడినటువంటి కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్లో ఒక్క సీటు కూడా గెలవలేకపోయింది. కారణం ఏమై ఉండొచ్చు?
సి ఇక్కడ ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో రాష్ట్ర విభజన తర్వాత కాంగ్రెస్ పార్టీ మీద చాలా కోపంతో ఉన్నారు. కానీ క్రమేణా భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్కి చేసినటువంటి అన్యాయానికి కాంగ్రెస్ పార్టీ మీద కోపం తగ్గిపోయింది ప్రజలకి. కాంగ్రెస్సే మేలు మనకి, కాంగ్రెస్ పార్టీనే మనకి న్యాయం చేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా విభజన హామీలు ఇచ్చేది కాంగ్రెస్ పార్టీ, మరి యువతకి మన్ మన ఇక్కడ పరిశ్రమలు వస్తేనే యువతకి భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పి ఆ విశ్వాసం ప్రజల్లో పెరిగింది. కాబట్టి ముఖ్యంగా రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర ద్వారా భారతదేశాన్ని ఐక్యంగా ఉంచి కులమత వి మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొడుతున్నటువంటి భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా ఒక ధీరుడులాగా రెండు భారత్ జోడో యాత్ర, భారత్ జోడో న్యాయ యాత్ర చేసి ప్రజలందరికీ అండగా ఉంటాను అని హామీ ఇచ్చిన తర్వాత ఆయన చూపించినటువంటి ప్రేమకు ఆకర్షితులయ్యి ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీకి ఓట్లేయాలని ఆలోచనకు వచ్చిన మాట వాస్తవం. కానీ ఏమైందంటే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఫైట్ బిట్వీన్ ఓన్లీ రెండు ప్రాంతీయ పార్టీలు అండి. ఒకటి జగన్ కాదు అనుకుంటే చంద్రబాబు నాయుడిని గెలిపించాలి అన్న ఒక ఆలోచనకు వచ్చారు కాబట్టి ప్రజలందరూ కూడా ఇక్కడ జాతీయ పార్టీలను పక్కన పెట్టి అట్లా వెన్నుకోవటం జరిగింది. సరే, ఆ కాంగ్రెస్ పార్టీకి ఒక్క సీటు కూడా రాలేదు అంటే మరి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో నాయకత్వ లోపం చాలా ఎక్కువగా కూడా ఉంది. సమన్వయ లోపం, నాయకులు సమన్వయ లోపం చేసుకోవటం కానీ, ఆ అభ్యర్థులకి సరిగ్గా మనం టైంకి అందించాలి, మెటీరియల్ అందించలేకపోవటం, అదేవిధంగా ఆల్ ఆఫ్ ఏ సడన్ ఒక నాయకత్వ మార్పు జరగటం వల్ల ప్రజలు గొప్పగా కూడా మన మనం ప్రజల్ని ఆకర్షించలేకపోయాము. ఏఐసిసి ఇచ్చినటువంటి గ్యారంటీల్ని, వాళ్ళ ప్రతిపాదనల్ని ప్రాపర్గా మేము ప్రజల్లోకి తీసుకువెళ్ళలేకపోయాము. కొత్త నాయకత్వం, కొత్త టీం అనమాట. సో దానివల్ల కూడా కొంత ఈ విధంగా రిజల్ట్ రావటం అనేది యాక్చువల్లీ ఉన్నటువంటి సర్వేల ప్రకారం దాదాపు పది సీట్లుగా పది అసెంబ్లీ స్థానాలు, అదేవిధంగా రెండు పార్లమెంటు స్థానాలు గెలవాల్సినటువంటి పరిస్థితి. అక్కడ దాకా రాహుల్ గాంధీ గారిని చూసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఓట్లేయాలి అని చెప్పి కేంద్రంలో ఇండియా కూటమి అధికారంలోకి రాబోతా ఉంది, ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా విభజన హామీలు మొట్టమొదటి సంతకం చేస్తానని రాహుల్ గాంధీ గారు మాట ఇచ్చారు కాబట్టి వేద్దాము అని ఆలోచన చేసినా కూడా అభ్యర్థుల విషయంలో పొరపాట్లు జరిగిన మాట వాస్తవం. కొత్తగా ఎవరెవరినో తీసుకొచ్చి అభ్యర్థుల్ని ఎంపిక చేయటం, దాంతోపాటు వాళ్ళకి సరైన టైంలో మెటీరియల్ ఇవ్వకపోవటం, పార్టీ ఫండ్ను కూడా వాళ్ళకి అందించలేకపోవటం వల్ల కూడా ఈ ఈ విధంగా రిజల్ట్ వచ్చిందనేది మాకు అర్థమవుతా ఉంది.
ఇంతకీ షర్మిలని ఉంచుతున్నారా లేకపోతే ఆమెకి ఇచ్చినటువంటి పదవిని తీసేసి మరొక కొత్త వారిని ఏమన్నా ఎంపిక చేసే ఆలోచన మీ అధిష్టానం ఏమైనా చేస్తుందా?
అఖిల భారత కాంగ్రెస్ కమిటీ మల్లికార్జున్ ఖర్గే గారు, పెద్దలు రాహుల్ గాంధీ గారు వాళ్ళందరూ కూడా నిర్ణయం తీసుకోవటం జరిగింది. షర్మిల గారిని ఆంధ్రప్రదేశ్కి తీసుకొస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా నేను పోరాటం చేస్తాను, కాంగ్రెస్ ఓటు బ్యాంకు మొత్తం నేను తీసుకొస్తాను, ప్రజలకు మన వాణిని వినిపిస్తాను, రాహుల్ గాంధీ గారి వాయిస్ని నేను ప్రజలకు దగ్గరగా వినిపిస్తాను, రాజశేఖర్ రెడ్డి గారి మీద ప్రేమ ఇప్పటికీ ఉంది ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, దాన్ని అంతా కూడా నేను వెనక్కి తీసుకొస్తాను అని చెప్పి ఆవిడ మాట ఇవ్వడం జరిగింది. కానీ ఆమె నాయకత్వంలో ఇక్కడ ప్రచారం ఎలా జరిగింది అంటే కేవలం కుటుంబ సమస్య మాత్రమే ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగింది ఆవిడ. పోనీ దానికన్నా వాళ్ళు ఆకర్షితులు అయ్యారా అంటే ఈ కుటుంబ సమస్యలు మాకెందుకు, మాకు కావాల్సింది అభివృద్ధి. ఆంధ్ర రాష్ట్రం పది సంవత్సరాలుగా అభివృద్ధి లేకుండా పోయింది, ప్రత్యేక హోదా రాలేదు, అమరావతి రాజధాని నిర్మాణం జరగలేదు, పోలవరం పూర్తి కాలేదు, మా బిడ్డలకి మంచి భవిష్యత్ అనేది కనిపించట్లేదు, పరిశ్రమలు రాలేదు, రైల్వే జోన్ రాలేదు, మెట్రో రాలేదు, కడప ఉక్కు కర్మాగారం నిర్మాణం జరగలేదు, ఇట్లా వెనకబడిన ప్రాంతాలన్నిటినీ కూడా నిధులు వచ్చి అభివృద్ధి జరగలేదు అనేది ప్రజలు ఆలోచన చేశారు. మరి ఆవిడ పర్సనల్ ఎజెండా ఎందుకు పెట్టుకుందో ఏంటో తెలియదు. జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్ష సాధింపు చర్యలు అనే ఉద్దేశంతో మరి కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని నమ్మించి ఆవిడ అడ్డం పెట్టుకుందో ఏంటో మాకు ఇప్పటికే అర్థం కావట్లేదు. దీనికి మాత్రం సమాధానం వైఎస్ షర్మిలారెడ్డే చెప్పాలి.
షర్మిల వెంట నడవటానికి మీరు అందరూ సిద్ధమేనా?
మేము కాంగ్రెస్ పార్టీతో ఉన్నాం, రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని బలపరుస్తా ఉన్నాం. మా నాయకుడు రాహుల్ గాంధీ. మల్లికార్జున ఖర్గే గారు ఏఐసిసి అధ్యక్షుడిగా, సోనియా గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు ప్రాణ త్యాగాలు చేసినటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి మా నాయకుడు రాహుల్ గాంధీ గారు భారతదేశం అంతా కూడా పర్యటించి భారతదేశ ప్రజలందరూ కూడా విశ్వసిస్తూ ఉన్నారు రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని. అలాంటిది కాంగ్రెస్ సైనికుల్లాగా పది సంవత్సరాలుగా ఎవరికీ భయపడకుండా ఎన్ని కేసులు పెట్టినా కూడా అన్నిటినీ తట్టుకుని ముందుకు వెళ్తున్నటువంటి మేము రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీకి కరుడు గట్టిన కార్యకర్తల్లాగా రౌండ్ the clock పనిచేయటానికి సిద్ధంగా ఉన్నాం. ఏఐసిసి ఎటువంటి నిర్ణయం తీసుకున్నా కూడా మేమందరం కలిసి పనిచేస్తాం. ఇప్పుడు దాకా కూడా ఆవిడతో కలిసి పనిచేసాం కదా, ఆవిడకి మద్దతు ఇచ్చాం, ఆవిడతో కలిసి ప్రయాణం చేసాం.
ఒక్కొక్క ఇప్పుడు షర్మిల మీద వస్తున్న ఆరోపణలు మీ అధిష్టానం వరకు తెలిసే ఉంటుంది బహుశా, ఎందుకంటే పార్టీ ఫండ్ ఆవిడ ఎవరికి ఇవ్వలేదు, ఆవిడ ఖాతాలోకి తీసుకున్నారని. ఒకవేళ ఇంత జరిగినా కూడా, షర్మిల గురించి ఇంత తెలిసినా కూడా రాహుల్ గాంధీ గారు మరొకసారి ఆంధ్రాలో షర్మిలారెడ్డి అయితేనే కరెక్ట్ అని ఒకవేళ భావించి మీరందరూ షర్మిల వెంట మాత్రమే నడవండి అని అంటే మీ ద్వితీయ శ్రేణి నాయకత్వం నుంచి కానీ మీ మీరు కానీ ఒకవేళ నడిచే అవకాశం ఉందా?
ఇక్కడ వ్యక్తులకి ప్రాధాన్యత లేదండి కాంగ్రెస్ పార్టీలో. మేము గాంధీ కుటుంబానికి విధేయులు, రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ, అంతర్గత డెమోక్రసీ కూడా ఉన్నటువంటి పార్టీ. మేము భారతదేశ ప్రజాస్వామ్యాన్ని కాపాడటం కోసం మేము పోరాటం చేస్తూ ఉంటే మాకు ఇంటర్నల్ డెమోక్రసీ కూడా ఉంది కాంగ్రెస్ పార్టీలో. నాయకులు ఎవరనేది మేము చూడవండి, మేము కాంగ్రెస్ పార్టీని చూస్తాం, కాంగ్రెస్ పార్టీ వెంట నడుస్తాం. రాహుల్ గాంధీ గారు అతి త్వరలో ప్రధానమంత్రి కాబోతా ఉన్నారు ఇండియా కూటమి మద్దతుతో. ఈ ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు అభివృద్ధి కేవలం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుద్ది కాబట్టి దానికి కట్టుబడి ఉన్నాం.
మేడం, మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఈవీఎంల మీద ఒక ఇష్యూ అయితే నడుస్తుంది. అంటే పెద్ద పెద్ద అబ్రాడ్ దేశాల్లో ఉన్న వాళ్ళు కూడా ఈవీఎం ట్యాంపరింగ్లు జరిగినాయి అని చెప్పి వాళ్ళు ఇప్పుడు స్పందిస్తున్నారు. మొన్న ఆంధ్రాలో జరిగినటువంటి ఎన్నికలు కూడా అట్లాగే జరిగాయి అనేది ఒక ప్రచారం అయితే జరుగుతుంది. దీని మీద మీ అభిప్రాయం?
మేము ఎప్పటి నుంచో కూడా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు కూడా ఈ ఈవీఎంలో జరుగుతున్నటువంటి ట్యాంపరింగ్ గురించి ఇతర దేశాలు ప్రస్తావించినప్పటి నుంచి కూడా మేము ఫైట్ చేస్తానే వస్తున్నాం. కానీ అన్ని వ్యవస్థల్ని అడ్డం పెట్టుకుని నరేంద్ర మోడీ ఈవీఎంల ద్వారా అధికారంలోకి వస్తూ ఉన్నాడు అని చెప్పి క్లియర్గా అర్థమవుతుంది. మొన్నటి వరకు నరేంద్ర మోడీతో కలిసి ప్రయాణం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా ఈవీఎం ట్యాంపరింగ్ జరిగింది, అందువల్లే నేను ఓటు నేను ఓడిపోయాను అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఇతర రాష్ట్రాల్లో కూడా, మహారాష్ట్రలో కూడా స్వయంగా ప్రకటించడం జరిగింది, ఓ సెల్ ఫోన్ ద్వారా ఈవీఎం ట్యాంపరింగ్ జరిగింది అని చెప్పి, దాని ద్వారానే అక్కడ ఉన్నటువంటి అభ్యర్థి గెలిచాడు అని చెప్పి. సో వీటన్నిటి విమర్శలన్నిటికీ కూడా సమాధానం చెప్పవలసింది కేంద్ర ప్రభుత్వం. కానీ మోడీ దేనికి మాట్లాడకుండా, సమాధానం చెప్పకుండా నిరంకుశత్వ పరిపాలన చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో ఇండియా కూటమి చాలా బలంగా ఈ ఈవీఎం ట్యాంపరింగ్ విషయాల్లో మేము ఫైట్ చేయడం జరుగుతుంది. అతి త్వరలో ఆ విషయంలో కూడా మేము సక్సెస్ అవుతామన్న నమ్మకం కూడా మాకుంది.
కూటమి అభ్యర్థులు చెప్పేది ఏంటంటే బీజేపీ నాయకత్వాన్ని కూటమి యొక్క మా ముగ్గురి కలయిక ప్రజలు నచ్చింది కాబట్టి ప్రజలు ఈ రకమైనటువంటి ఓట్లు వేశారు అని చెప్పండి. కానీ మరికొంతమంది అయితే బీజేపీ అనేది క్రిస్టియన్స్కి ముస్లిమ్స్కి వ్యతిరేకం, మరి ఎలా వీళ్ళందరూ ఓటేశారని ఎలా చెప్తున్నారు వాళ్ళు?
నేను ఇందాకే చెప్పాను మీకు, అక్కడ భారతీయ జనతా పార్టీతో వాళ్ళకి కూటమి ఉందా లేదా అనేది ఎవరూ చూడలేదు. కేవలం జగన్మోహన్ రెడ్డిని ఓడించాలి అని చెప్పి ఓటు వేయటం జరిగింది. కాబట్టి ఇటు పక్కన వాళ్ళకి బలంగా చంద్రబాబు నాయుడు గారును పవన్ కళ్యాణ్ కనిపించారు. భారతీయ జనతా పార్టీ పోటీ చేసినటువంటి అత్యధిక స్థానాల్లో మైనారిటీలు, దళితులందరూ కూడా మీరు చూసుకోండి రిజల్టు, ఎక్కువ శాతం హస్తం గుర్తుకి కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయడం జరిగింది పార్లమెంట్ స్థానాల్లో. ఎందుకంటే చాలా బలంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా కేంద్రంలో ఇండియా కూటమి అధికారంలోకి వస్తుంది అని చెప్పి నమ్మారు కాబట్టి హస్తం గుర్తుకు ఓట్లు వేయడం జరిగింది. భారతీయ జనతా పార్టీ దక్షిణ భారతదేశంలో మనుగడే లేదు, మోడీ మానియా కూడా ఇక్కడ పనిచేయటం లేదు. ఎట్టి పరిస్థితుల్లో మీరు దక్షిణ భారతదేశంలో మొత్తం అంతా చూసుకుంటే కూడా కాంగ్రెస్కే అత్యధిక స్థానాలు, కాంగ్రెస్తో కలిసి వచ్చినటువంటి ఇండియా కూటమి పార్టీలకి ఎక్కువ స్థానాలు కట్టబెట్టడం జరిగింది. కాబట్టి సో ఇవన్నీ కూడా ఒట్టి మాటలు. చంద్రబాబు నాయుడిని అడ్డం పెట్టుకునో, పవన్ కళ్యాణ్ని అడ్డం పెట్టుకునో, చంద్రబాబు నాయుడిని జైల్లో పెట్టి భయపెట్టి వాళ్ళ వైపు తిప్పుకుని ఏదో ఇవాళ రోజున ఆ కూటమితో జతగట్టి అధికారంలోకి వచ్చేసామని చెప్పి వాళ్ళు ప్రబల ప్రగల్భాలు పలికితే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మాత్రం దాన్ని ఏకీభవించరు. నేను కాంగ్రెస్ వాదిగా కాదు, ఆంధ్ర రాష్ట్ర ఒక సిటిజన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్గా నేను ఈ విషయాన్ని చాలా క్లియర్గా మీ ద్వారా చెప్పదలుచుకున్నాను.
మేడం, రాబోయే రోజుల్లో ఆంధ్రాలో కాంగ్రెస్ బలహీన పడుతుందా బలపడుతుందా అంటే ఏం చెప్తారు?
రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో వందకు వంద శాతం మేమందరం సైనికుల్లాగా పనిచేస్తాం. కాంగ్రెస్ పార్టీ బలోపేతం అవుతుంది. మాకు ఉన్నటువంటి ఇబ్బందులన్నింటినీ కూడా ఈ రోజున ఒక ఫ్యాక్ట్స్ ఫైండింగ్ కమిటీ వేయమని చెప్పి ఈరోజే ఏఐసిసి సెక్రటరీ మేయప్పన్ గారికి నేను, నాతో పాటు మరొక వర్కింగ్ ప్రెసిడెంట్ రాకేష్ రెడ్డి గారు డీటెయిల్డ్ రిపోర్ట్ సబ్మిట్ చేయడం జరిగింది. ఇరవై నాలుగో తారీఖున మేము ఢిల్లీ వెళ్ళి మల్లికార్జున్ ఖర్గే గారికి, కేసీ వేణుగోపాల్ గారికి, ఇతర పెద్దలందరికీ కూడా మేము సబ్మిట్ చేయబోతా ఉన్నాం. దాని ద్వారా పార్టీలు ఇక్కడ ఉన్నటువంటి డిస్టర్బెన్సెస్ అన్నిటినీ కూడా తప్పనిసరిగా ఏఐసిసి పరిగణలోకి తీసుకుంటుంది. పార్టీ బలోపేతం దిశగా కార్యకర్తల ఆత్మగౌరవాన్ని కాపాడే విధంగా మా మా మాకు మనోధైర్యాన్ని ఇచ్చి మంచి స్థాయిలో బలోపేతం అవుతుందని చెప్పి చాలా బలంగా నమ్ముతా ఉన్నాం.
మేడం, మీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారి కంటే కూడా ఎక్కువ పాదయాత్ర చేసిన ఒక మహిళ మీరు. ఎలా ఉందా ఎక్స్పీరియన్స్, ఎలా ఉందా రాహుల్ గాంధీ గారితో మీరు నడిచినటువంటి ఆ పాదయాత్ర?
It's a wonderful experience అండి. Being a part of historic movement Bharat Jodo Yatra, నాలుగు వేల కిలోమీటర్లు, పన్నెండు రాష్ట్రాలు, రెండు కేంద్రపాలిత ప్రాంతాలు, కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు కూడా ఈ భారతదేశాన్ని ఐక్యంగా ఉంచటం కోసం ఒక యోధుడు చేసినటువంటి యుద్ధంలో భాగస్వామురాలయ్యాను. చాలా గొప్ప అవకాశం. చాలా నేనేంటంటే ఇది ఒక లైఫ్ టైం అచీవ్మెంట్గా నేను పరిగణిస్తూ ఉన్నాను. అందుకే కాంగ్రెస్ పార్టీతోనే నడుస్తూ ఉన్నాను. ఎన్ని కేసులు పెట్టినా ఎంత భయపెట్టినా, పార్టీలో ఉన్నటువంటి కొంత నాయకత్వం మమ్మల్ని అవమానపరిచినా లెక్క చేసేదే లేదు. Our leader is Rahul Gandhi. He is the hope of the nation. He is the voice of India. We are with Rahul Gandhi.
Madam, రాజకీయ పరంగా ఎన్ని కేసులు ఉన్నాయి ఇప్పటివరకు మీ మీద?
దాదాపు నలభై పైగా కేసులు, అంటే అన్ని ధర్నా కేసులు, ఎవరినో మోసం చేసినవి కాదండి, ఎవరినో తప్పుడు మాటలు చెప్పి మేము ఇబ్బందిని పెట్టినవి కాదండి.
నలభై కేసులు.
రాష్ట్ర ప్రయోజనాల కోసం, మా బిడ్డల భవిష్యత్తు కోసం, ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా కోసం, అమరావతి రాజధాని నిర్మాణం కోసం, పోలవరాన్ని పూర్తి చేయటం కోసం, విభజన హామీలు అమలు చేయాలి అని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన గత సంవత్సర పది సంవత్సరాలుగా పోరాటం చేసినందుకు నలభైకి పైగా కేసులు ఉన్నాయి. నేను అదే చెప్పాను మొన్న టికెట్ల విషయంలో కూడా, ఎవరెవరో డబ్బులున్న వాళ్ళు వస్తారు, కోట్లు ఖర్చు పెడతారు అని చెప్పి ఏదో ప్రచారం జరిగింది. నా దగ్గర కోట్లు లేకపోవచ్చు కానీ నలభైకి పైగా కేసులు ఉన్నాయి, దమ్ము ధైర్యం ఉంది, కార్యకర్తలను కాపాడగలిగేటువంటి సత్తా ఉంది. ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆత్మగౌరవాన్ని కాపాడటం కోసం కాంగ్రెస్ పార్టీలో రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని బలపరిచే అవకాశం ఉంది అని చెప్పి నేను చాలా స్పష్టంగా తెలియజేశాను.
మేడం, రాజకీయాల్లో ప్రలోభాలు అనేవి సర్వసాధారణమే. మీకు ఆ పదవి ఇస్తాం, మా పార్టీలోకి రండి అని చెప్పి మీరు ఎంతో కాలంగా కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ఉన్నారు. ఒకవేళ కూటమి ప్రభుత్వం వారి నుంచి ఏమైనా ప్రలోభాలతో మా పార్టీలోకి రండి అని మీకు ఇన్విటేషన్ ఉంటే మీరు వెళ్తారా, లేకపోతే ఇలాగే కాంగ్రెస్ పార్టీలోనే ఉంటారా?
రెండు వేల పద్నాలుగు నుంచి కూడా వివిధ పార్టీలు, ఆ పార్టీ ఈ పార్టీ అని కాదండి, నా దగ్గర నాలో ఉన్నటువంటి ఆర్గనైజేషన్ స్కిల్స్ కానీ, నాలో ఉన్నటువంటి దమ్ము కానీ, సత్తా కానీ, ప్రజలతో ఉన్నటువంటి కమ్యూనికేషన్ కానీ, ఇవన్నీ చూసి అన్ని పార్టీలు కూడా ఆహ్వానించడం జరిగింది. కానీ నేను కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీని ప్రేమిస్తూ ఉన్నాను. రాహుల్ గాంధీ గారి రాహుల్ గాంధీ గారి వల్ల మాత్రమే ఈ దేశాన్ని కాపాడగలుగుతాం.
పార్టీ మారరు ఒకవేళ ప్రలోభాలు వచ్చినా కూడా.
నాకు ఎటువంటి వ్యాపార వ్యవహారాలు లేవు, నేను ఏ ప్రలోభాలకి లొంగాల్సినటువంటి అవసరం లేదు. ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతాను.
అంటే రాజకీయ నాయకులు చెప్పే మాటల్ని విశ్వసించే స్థితిలో ప్రజలు లేరు. మీ మాట మీద ఎంతవరకు విశ్వసనీయత ఉండాలంటారు?
పది సంవత్సరాలు అనేది it's a too long period అండి. ఇట్స్ నిజంగా ఒక
సొంత పార్టీ పెట్టిన షర్మిలానే ఈరోజు పార్టీ మూసేసి కాంగ్రెస్లోకి వచ్చింది.
సరే, ఆమెకి వ్యక్తిగత కారణాలు ఉన్నాయి, నాకు వ్యక్తిగత కారణాలు లేవు. నేను మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీనే నమ్మాను, రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని విశ్వసిస్తూ ఉన్నాను. నాకు వ్యక్తిగత కారణాలు లేవు, ఎటువంటి ప్రలోభ పెట్టే పరిస్థితులు లేవు. కాబట్టి నేను కాంగ్రెస్ పార్టీలోని పది సంవత్సరాలు is a big long period. పది సంవత్సరాలు ఒక మహిళ అయి ఉండి నేను ఒక రాజకీయ నేపథ్యం నుంచి రాకుండా ఒంటరిగా ఈ స్థాయి వరకు కూడా ప్రజల మన్ననలతో, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు ఇచ్చినటువంటి మనోధైర్యంతో ఈ స్థాయి వరకు వచ్చిన దాన్ని. So I don't care for anything, I'm with Congress party.
Madam, twenty twenty నైన్లో అయినా సరే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయ్యే ఛాన్స్ ఉందంటారా?
తొందరలోనే చూస్తారు మీరందరూ కూడా.
నితీష్ కుమార్ గురించి మీకు మీకు తెలుసు, చంద్రబాబు నాయుడు గురించి కూడా బాగా తెలుసు. ఎక్కువ కాలం వాళ్ళు ఈ ఎన్డీఏలో భాగస్వాములుగా ఉంటారు అని చెప్పి నేను ఎట్టి పరిస్థితుల్లో నమ్మటం లేదు. అందుకని అతి త్వరలో కూడా ఈ ప్రభుత్వం మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు వచ్చేలోపే ఏదైనా జరగవచ్చు.
ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే కానీ నాయకులు కానీ చివరిగా మీరు ఇచ్చే ఒక సందేశం అనుకోవచ్చు ఏదైనా చివరిగా.
రాహుల్ గాంధీ గారు డరో మత్ అని చెప్పారు. And fight till we get justice, న్యాయక హక్ మిల్నే తక్ పోరాటం చేయమని చెప్పి మాకు మనోధైర్యాన్ని ఇచ్చినటువంటి రాహుల్ గాంధీ గారికి అం అండగా కాంగ్రెస్ పార్టీని ఆంధ్రప్రదేశ్లో బలోపేతం చేసుకుందాం. ఆ ఐదు కోట్ల ఆంధ్రుల ఆత్మ గౌరవాన్ని కాపాడగలిగింది కాంగ్రెస్ పార్టీ. రాష్ట్ర భవిష్యత్తు కాంగ్రెస్ పార్టీతో ముడిపడి ఉంది. ప్రజలందరూ కూడా రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని విశ్వసిస్తూ ఉన్నారు. కాబట్టి మీ ద్వారా కాంగ్రెస్ పార్టీ శ్రేణులకే కాదు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, let's fight for our justice, let's fight for our rights. We are with Congress party.
నమస్తే మేడం, thank you.
Thank you.
చూశారు కదండి సుంకర పద్మశ్రీ గారితో ప్రస్తుతం ఆంధ్రాలో జరిగినటువంటి ఎన్నికల నేపథ్యంలో కొన్ని విషయాలు ఆవిడతో మాట్లాడించే ప్రయత్నం చేశాం. Thank you, thank you so much.